ఇంత మంచి కామెడీ ఉన్న ఎంటర్టైన్మెంట్కి టికెట్ రేట్లు కొద్దిగా ఏదో పెంచినట్టు అనిపిస్తుంది, ఎందుకు sir?
Ticket rate I mean అందరు ఊరినే మీడియాలో హంగామా చేస్తున్నాను, నేను కాదనట్లేదు. కానీ మీకు తెలుసు ఫెస్టివల్ వీకెండ్ ఫోర్ రిలీజెస్ ఉన్నాయి, కొంచెం థియేటర్స్ టైట్ ఉన్నాయి, చిన్న సినిమా కాంపాక్ట్గా రిలీజ్ చేస్తున్నాం అందుకని. ప్లస్ మీరు అబ్జర్వ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆంధ్రాలో తెచ్చిన ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్కడైతే బీసీ స్టేషన్స్లో వంద రూపాయల టికెట్ ఉందో అక్కడ మాత్రమే తెచ్చాం. మిగతా అన్ని చోట్ల ఎక్కడైతే ఎలా ఉందో రేట్లు అలానే ఉన్నాయి. ఎక్కడ రేట్లు స్పెసిఫిక్గా పెంచాలి అని పెంచింది ఏం లేదు. కొన్ని స్టేషన్స్లో కొన్ని ఊర్లో వన్ ఫిఫ్టీ ఉన్నాయి, అక్కడ కొన్ని ఊర్లో హండ్రెడ్ ఉన్నాయి. అలాంటి చోట్ల వన్ ఫిఫ్టీ అమ్ముకుంటానికి ప్రొవిజన్ తెస్తూ అది లీగల్గా ఫిఫ్టీ రూపీస్ తెచ్చాం తప్పితే అదేదో కొత్తగా రేన్ రేట్ అని I mean already ఇప్పుడు దాకా మార్కెట్లో లేని రేట్ని ఏమేమి తీసుకురాలా. ఇప్పుడు కొన్ని స్టేషన్స్లో ఆల్రెడీ ఆ రేట్ ఉంటే కొన్ని స్టేషన్స్లో లేదు. కొన్ని థియేటర్స్ లీగల్గానే మనం జియో ఉంటేనే అమ్ముతారు కదా, అలా ఆ ఫిఫ్టీ రూపీస్ ఆ ఈక్వలైజ్ చేయడానికి అన్ని ఏరియాస్లో ఆ ఫిఫ్టీ రూపీస్ జియో తీసుకొచ్చాం అంతే. ఎక్కడ రేటు పెంచింది అని ఏం చేయలే ఎవరు, అది మామూలు రేటే. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా ఉందో సింగిల్ స్టేషన్ సింగిల్ థియేటర్స్ రేట్లో అది కూడా అంతే, ఏమి పెంచలే ఎక్కడ. ఈ సినిమాకి ఎక్కడ రేటు పెంచలేదు. అందరికీ సమ్మర్ హాలిడేస్లో అందరూ స్టూడెంట్స్ యంగ్స్టర్స్ చూసే సినిమా కాబట్టి అందరూ వచ్చి కంఫర్టబుల్గా చూసేయడానికి అదే రేట్లు ఉంచాం, అంతేగాని ఎక్కడ ఏం పెంచలేదు దాన్ని.